పక్క రాష్ట్రమైనటువంటి ఆంధ్రలో షర్మిల గారు కూడా ప్రవేశమైంది. ఈ పని ఎప్పుడో చేయమన్నా అమ్మా, నువ్వు ఎందుకు షర్మిలమ్మ, ఎందుకు ఇక్కడ ఏమున్నదని వచ్చావు అమ్మా, నువ్వు ఉన్నావు ఇక్కడ ఆడబిడ్డవే, ఇక్కడ ఆడపిల్లవే ఒప్పుకుంటా, కానీ ఎక్కడనైతే పోగొట్టుకున్నదో అక్కడనే ఫైట్ చేస్తే అదేదో పాట ఉన్నది, ఏది ఆకులు రాలినంతే మళ్ళా పురుగుతుందని ఒక పాట అయినా అక్కడ నీకు న్యాయం జరుగుతుంది. ఈ పని మొదలు ఎప్పుడో చెప్పిన అమ్మ, నువ్వు ఇక్కడెందుకు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు. ఫైనల్గా she has agreed. And నేను అనుకుంటాను రాహుల్ గాంధీతో కలిసి ఆంధ్రలో కూడా కాంగ్రెస్ వచ్చే అవసరానికి అందులో రాజశేఖర్ రెడ్డి ఒక మంచి ఉద్దేశం ఉండే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చెయ్యాలని ఆయన ఆలోచన ఉండే కాబట్టి ఆ బిడ్డే ఇవాళ బాగా పనిచేస్తుంది, చేస్తుందని నేను నమ్ముకున్నది. కానీ ఆమెకు ఒక్కటే కోరిక నాది, నేను ఇవాళ పేపర్లో చూసిన ఇంత అన్యాయం అయితే ఎక్కడ చూడలేదండి. మహిళల మీద 8 మంది దౌర్జన్యం చేయడం, ఆమె ఫస్ట్ విజిట్ తప్పనిసరిగా ఆ కుటుంబానికి పోవాలి, అక్కడికే నువ్వు మొదలు పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఒక ప్రజలలో ఇమేజ్ వస్తుంది, అరే షర్మిల గారు వచ్చారు, ఒక మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టడానికి, ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి వచ్చిందనే ఒక ఆలోచన కూడా ప్రజల్లో మొదలు పెడతారు. తప్పనిసరిగా ఆమె సక్సెస్ కావాలని, అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలనేదే నా ముఖ్య ఉద్దేశం. ఏదైనా ఒక శుభ సూచకం, అక్కడ కూడా కాంగ్రెస్ రావాలనేదే నా ఉద్దేశం. ఎందుకంటే అన్నదమ్ములుగా ఉందాము, అన్నదమ్ములుగా విడిపోదామన్నాం. వాళ్ళు మాకేం చేతులు గారు, వాళ్ళు మా అన్నలు, మేము తమ్ముళ్ళం. కానీ అక్కడ కూడా కాంగ్రెస్ బలపడాలి అనేదే నా ముఖ్య ఉద్దేశం. అక్కడి నాయకులు కూడా అందరూ కూడా ఆమెను కోరుతున్నారు కాబట్టి ఆమె సక్సెస్ కావాలి ఈ కొత్త సంవత్సరంలో. ఆమెకు కూడా నా ఏది ఒక సీనియర్ నాయకుడిగా, ఎందుకంటే వాళ్ళ నాన్నతో ఉన్న నాకు పరిచయం, వాళ్ళ నాన్నను కూడా పిసిసి అధ్యక్షుడు చేయడానికి ఎంతో కష్టపడ్డాను, ఎంతో మంది వ్యతిరేకం చేసినా కాబట్టి ఆమె కూడా అక్కడ సక్సెస్ కావాలనేది నా ముఖ్య ఉద్దేశం.